నమస్తే వెల్కమ్ టు టీవీ నా పేరు నరేష్ ఈరోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ కేసు ప్రసాద్ గారు ఉన్నారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ ఏంటి సార్ కర్మ సిద్ధాంతాలం అంటాం కదా కర్మ మనం చేసిన కర్మలని మనకు బ్యాక్ వస్తాయని చెప్పి కొడాలి నాని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళేంది వీళ్ళు కోల్కత్తా నుంచి కులంబాకు పారిపోతుంటే పోలీసులు పట్టుకోవడం కామెడీకి కూడా కొంచెం హద్దు సార్ మీకు ఒక సామె చెప్తాను దానికి దిక్కులు కడదానికి కళ్యాణం అని మీరు ఒప్పుకోరు సార్ మీరు ఒప్పుకుంటారు మీరు మీరు ఎందుకు ఒప్పుకోరు కూడా చెప్తా చెప్పండి నేను ఒప్పుకోబోడ అనేది బాగానే స్టేట్మెంట్ ఇచ్చారు మీరు ఒప్పుకుంటారు లేదో నేను చెప్పిన తర్వాత వినండి చెప్పండి చెప్పండి సార్ మళ్ళా అనమాట ముప్పై ఆరు మందిని పెట్టారు ఇప్పటికీ ఏది లెక్కర్ స్కామ్లోని ఏడు చేశారు కొండను దెబ్బారు కదా ఇప్పటిదాకా ఒక కెలకినాని పెట్టారు ముప్పై ఆరు మందిని అరెస్ట్ చేశారు రిమాండ్ అంటున్నారు అంటే అంటే ఈ ముప్పై ఏడు ఒక ముప్పై ఎనిమిది ఏడు పట్టుకొచ్చి ఏడు చేస్తారు రెండో కోట్ నోటీసులు ఉన్నాయి కదా సార్ కొలంబోకి పారిపోవాల్సిన అవసరం ఏముంది లుక్అవుట్ నోటీసులు ఇచ్చారా ఫార్టీ వన్ ఇయర్ నోటీసులు ఇచ్చారా ఎంక్వైరీకి పిలిచారా ఈ మూడింటికి ఆన్సర్ చెప్పండి నాకు మీరు జర్నలిస్టే కదా లుకౌట్ నోటీసులు మాట్లాడు తర్వాత మాట్దాం చెవిరెడ్డి బాస్కెట్ నిన్న పొదిల్లోనే జగన్మోహన్ రెడ్డి కథలు నిలబడి ఉన్నాడు కదా పోలీసులు ఈ లెక్కర్ స్కామ్లో నువ్వు ఒక నిందితుడివి నీకు మీద సస్పెషియస్ లో నీకు నోటీస్ ఇస్తున్నావు వచ్చి ఎంక్వైరీకి రా అంటే నేను రాను అని పారిపోతుంటే లుకౌట్ నోటీసులు ఇచ్చాము కొలంబోలో పట్టుకున్నాం ఇంకోడవుడు అంటే కొడాలి నేనే అది మకానికి పాస్పోర్టే లేదు కలకత్తా వెళ్ళి కలకత్తా నుంచి కొలంబో తర్వాత ఒక ఉంది వాడికైనా పాస్పోర్ట్ లేనివాడు కొలంబో వెళ్ళడానికి ఎలా ప్రయత్నించాలి చూడమంటే అలా పుష్ప సినిమా చూడండి డైలాగ్ చెప్పుకోవడం కాదు ఓ బోట్ వేసుకొని స్పీడ్ బోట్లో పోతారు తప్పించుకుపోవాలంటే పాస్పోర్ట్ లేనోడు తుంటుకోడితే కొడితే అని అక్కడికి కలకత్తా వెళ్ళి కలకత్తా నుంచి కొలంబో అవడానికి చెన్నై నుంచి కొలంబో వెళ్ళాడంటే శ్రీలంక దా అలా కనబడుతూ ఉంటుంది గట్టిగా వెళ్తే వచ్చిన న్యూస్ అవాస్తవం అంటారా బూత్ ఆ తపేలాసానలో నిన్న సెత్తెనిపల్లి టాపిక్ని డైవర్ట్ చేయడానికి రెండు ఎందుకంటే వీళ్ళ దగ్గర బ్రహ్మానందంగా ఎదురు చూస్తుంటారు కదా అలా సిటీకి వేసి ఇలా ఇలా అన్నట్టు టాపిక్ ఇచ్చి టాపిక్ ఇచ్చి మేము దాన్ని చర్చించేసి ప్రజల్లోకి ఇదే తీసుకెళ్తాం ఎంతమంది జనాలు వచ్చింది ఇలాంటివి ఏమి మాట్లాడకూడదు ప్రజా వెలువ ఎలా ఉందో ఇలాంటివి చర్చనీ అవసరం కాకుండా ముప్పై ఆరు మందిని ఏడు చేశారు చెప్పకుండా ముప్పై ఏడు వంద ముప్పై ఎనిమిది వందలు పట్టుకొని ఏడు చేస్తారు మనం అన్నమాట లెక్కరదే మాట్దాం లెక్కరు ఎవరు ఆ మీరు ప్రభుత్వం అమ్మింది ప్రభుత్వం అమ్మిన లెక్క లేచి శివరెడ్డి భాస్కరెడ్డి డేట్ చేస్తారు ఇప్పుడున్న షాపుల్లో సిండికేట్లు శివరెడ్డి శివరెడ్డి కొడుకులు మొత్తం తిరుపతి అంతా షాపులు ఎట్టేశారు ఆ డబ్బులు అన్ని అని చెప్తే ఐదు వేలు నూనె వేసుకున్నారంటే డబ్బులు అని చెప్పి కేసు పెట్టారంటే ఇప్పుడు ఉన్న సిండికేట్ మీద నెక్స్ట్ టైం గవర్నమెంట్ ఎవరు వచ్చినా కేసులు పెడితే ఇదేంటిది ప్రభుత్వం స్పిరిట్ కొంటుంది ఇరవై ఏడు రూపాయలు డెబ్బై వేసులు కొంది చేసింది స్టిక్కర్లు అంటించింది లెజెండ్లు త్రిబుల్ ఎక్స్లు ఏవో పేర్లు చెప్పారు కదా అన్నీ అంటించి ప్రభుత్వం రెండు నూట యాభై రెండు వందల రూపాయలు పెట్టి అమ్మింది అమ్మిన డబ్బులు ఎంత వచ్చాయి లక్షా నూట మూడు కోట్లు ఎక్స్ చక్కర్కి వచ్చాయి గత ప్రభుత్వం కన్నా ముప్పై నాలుగు వేల కోట్లు ఎక్స్ట్రా వచ్చింది అనిత ఏడు చెప్పింది ఇప్పుడు గౌరవ హోంమంత్రి గారు మీరు అయితే ఆ డబ్బులే అమ్మఒడి ఎత్తండి అంటే రాష్ట్ర ఖజానాకి సంపద సృష్టించుకునే మార్గం క్రియేట్ చేసుకుంటేనే మీరు సంక్షేమం చేయగలరు అభివృద్ధి చేయగలరు ఇది ఆ ప్రశ్నకు సమాధానమే కదా ఇందులో శవిరెడ్డి భాస్కర్ రెడ్డో లేకపోతే ధనుంజయ రెడ్డో లేదంటే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరినీ తిరుపతి బెంగళూరు నుంచి కూడా ఒక ఇండస్ట్రీలిస్ట్ని ఎత్తుకొచ్చారు రెడ్డి వీళ్ళందరిలో మన మనం అన్నమాట ఆ తిరుపతిని బెంగళూరు నుంచి ఎత్తుకొచ్చిన ఇండస్ట్రీలిస్ట్ మీద కేసీఎం పెట్టారు తెలుసా మీకు ఒకసారి అసీ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ చూసి చదువుకోండి బ్రాండ్ లిక్కర్స్ని అమ్మకుండా ఉండడానికి కమిషన్ తీసుకున్నాడట మళ్ళం అన్నమాట నా బ్రాండ్ మీ రాష్ట్రంలో అమ్మండి నా బ్రాండ్ని ఇది ప్రమోట్ చేయండి అంటేనే కమిషన్ ఇస్తారా అమ్మొద్దు అంటేనే కమిషన్ ఇస్తారా అంటే తాళం వేసితిని గొల్లం మరిసితిని కథలాగా వీడు చెప్పి దొంగ టపాసు బుత్తి కబుర్లు అన్నిటికీ కేసులు పెట్టుకొని దాంతో కాలక్షేపం చేస్తూ గౌరవం న్యాయస్థానం రోజు ఫ్యాన్ నీళ్ళు గెలిపి ముఖం మీద జల్లుతుంది మరి ఇంద్ర తెచ్చిర్రు కేసు కట్టు పేస్టే కదా కేవరెడ్డి బాస్కరెడ్డికి ఏమో ముందు పేరా కట్ చేసి ఇక్కడ పేస్ట్ వేసి ఈ కేసులో నిందితుడు అభియోగంబడింది మాకు సస్పిషియస్గా ఉందని చెప్తున్నారు కానీ ఫలానా ఇంత ఎక్స్ కరెన్సీ కానీ ఇంత రెవెన్యూ కానీ ఇలా మిస్లీడ్ అయింది ఇంత డివేట్ అయింది ఇంత ఇదేందని ఎక్కడని చెప్పారా ఈ టాగునీంతలు తినాలండి సివరెడ్డి బాస్కరెడ్డి కాదు రేపు పొద్దున్న కేసు పైసాది కూడా లెక్కర్ స్కామ్లో సంబంధం ఉంది అని తీసుకెళ్లి అరెస్ట్ చేస్తే ఎవరైతే చేయగలరు ఓవర్ అలాడేసి చేసాది కూడా ఇన్వాల్వ్ ఉన్నట్టు అలా అడవడం ఇంకో ఇన్వాల్వ్ వాడు ఇందులో కొడాలంటే కొలంబా నుంచి వెళ్ళిపోవడానికి కలకత్తా వెళ్ళాడు అట చెన్నై ఎయిర్పోర్ట్లో దొరికాడు లేకపోతే ఇక్కడ చెన్నై అది పోర్టులో దొరికాడు పోర్టు రెడీ రట ఇలా పరిగెట్టి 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 వెళ్ళి ఎగిరికి ఎంత దాంట్లో పెట్టకేసి చెప్తే ఎన్న చొంపుగా ఓరు కలకత్తా ఎక్కడ ఏడ కొలంబు సరే ఆ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడ పోతున్నాను అంటారు సార్ మరి ఏడపోయాడు ఎక్కడికి వెళ్తున్నాడు ఒకసారి మీకు టైం ఉంటే కొడాలని గారు ఇక్కడే ఉన్నాడు వెళ్ళి వద్దాం పదండి అలాగే గుండు పోటు తెచ్చుకుని గుండు గీయించుకుని గుండు ఆపరేషన్ చేయించుకొని గుండు కోత పెట్టుకుని రేపు పొద్దున ఏమైనా పెర్మిషన్ ఇస్తే అమెరికా గత ప్రభుత్వం ఉన్నప్పుడు విచ్చల విడిగా మాట్లాడడం అంత తిరిగి వస్తుందంటరా చూసారా ఎక్కడి చెప్పండి ఎక్కడి నుంచి లింక్ ఎట్టారు మాట్లాడిన మాటలకి మాట్లాడిన మాటలకి ఏడు చేశారు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏడు చేశారు నువ్వు మాట్లాడింది మాకు నచ్చలేదురా గుడివాడు నీకు పెద్ద అడ్డ అయినా సరే నువ్వు నిన్ను మించిన తీసి మార్గాలు లేకపోయినా సరే ఎవడో తరక మాషన్ నుండి తెచ్చి మేము గెలిపించుకుంటాం కానీ నీకు గెలిపించమని ప్రజలు తీర్పిచ్చార లేదా ఇచ్చారు కానీ అలా మాట్లాడడంపై మీరేమంటారు సార్ అరే ఉండండి ఆయన మాట్లాడిందానికి నేనే ఉన్నాయి నువ్వు వీధి సందులో నిలబడి ఏదో మీరు సిగరెట్ కాలుస్తున్నావు లేకపోతే మంచినీళ్ళు తాత మాట మాట్లాడతారు ఎవరో రేపు పొద్దున్న ఏంటి మాడరు నేను రాసి లేదంటే ఎవడో మీ మాట్లాడండి కదా సార్ సార్ ఒక నిమిషం బహిరంగంగా మాట్లాడంగానే మాడారండి ముఖ్యమంత్రిని రమ్మన్నాడు చంద్రబాబు నాయుడిని మాజీ ముఖ్యమంత్రిని జడ్ ప్లస్ కేటగిరీని పక్క పెట్టి రమ్మన్నాడు మీరే ఇంట్రడక్షన్ అంతే అండి మాజీ ముఖ్యమంత్రి గారు జడ్ ప్లస్ కేటగిరీ ఇవన్నీ ఇంట్రడక్షన్ ఇచ్చి అలా మాడొచ్చా అంటే మాడకూడదని చెప్పాలి ఇప్పుడు నోరు తిన్నంగా ఉంటే ఊరు తిన్నంగా ఉన్నట్టు ఊరు తిన్నంగా ఉంటే నోరు తిన్నంగా ఉన్నట్టు మనం నోరు తిన్నంగా లేనప్పుడు అందరూ భ్రమణంగా పే చేశారు ఇప్పుడు ఓన్సీ ఏంటి సోదరు కమ్యూనిటీలో అడ్డాది గనవరం సోదరు అయ్యండి కూడా టిష్యూ ఇంటికి వెళ్ళి ఆడుకొని పంపించారు నోరు తిన్నంగా లేని వాళ్ళందరికీ ప్రజాస్వామ్యంలో ఏం తీర్పులు ఇచ్చారో మీరు చూసాం ఎవరో అతిథులు దొంగల శ్రీనివాస ఏమైనా అతిథుడే పొలం లేని అతిథుడే పొలం నీనివాసి అతిథుడే చేత నోరు సరిగ్గా ఉంటే అందరూ సరిగ్గా ఉంటారు ఓకే సో నోరు తిన్నంగా లేదా నేను మీరు కాంటాక్ట్ సిటిఫికెట్లు ఇవ్వక్కర్లేదు ప్రజాస్వామ్యలో ప్రజలు ఇస్తారు ఓకే ఇది గ్రహించకుండా అల్లప్పుడు ఏదో అన్నారు కాబట్టి ఇల్లు ఇప్పుడు కదా ఇప్పుడు ఏదో అన్నారు కాబట్టి అల్లప్పుడు కదా కొడాలి కదా మళ్ళీ అదే సరేం జరిగింది అంటారు అంతేకాదు సార్ మీ వర్షం అంటే ఆ విధంగా చేసింది కాబట్టి ఈ విధంగా జరిగింది ఇప్పుడు మీరు బలవంతాన్ని మాట అని నాతో బలవంతాన్ని మాట అనిపిస్తే నేను ఎప్పుడు అన్నాను ఇది ప్రజాస్వామ్యం ఇచ్చి తీర్పును మీరు గమనించండి అంటున్నా ఇప్పుడు నేను మీరు ఇక్కడ కొడలున్నాని తప్పు మాట్లాడాడు అని నేను ఇక్కడ కూర్చుని చెప్పక్కర్లే కొడాలు మాట్లాడింది తప్పు రైట్ అక్కడ ప్రజలు నిర్ణయించారు ఇది ప్రజాస్వామ్యం కాబట్టి బ్యూటీ ఆఫ్ డెమోక్రసీని ఆస్వాదించండి రైట్ సార్ అంతకన్నా లేదు అంతేకాని వీళ్ళు చెప్పిన పెట్టకథల ప్రకారం స్కామ్ జరిగిందట స్కామ్ జరిగింది ఎన్ని రూపాయలు అని చెప్పమానండి ఆడవడం ఖాళీగా ఉన్న గన్నయ్య గారు ఒక ఎల్ఐకి ఒక ఉత్తరం రాస్తే మీనా గారు ప్రతిస్పందించి అవును జరిగిపోయింది మరి కాగా ఆడిట్ రిపోర్ట్ ఎందుకు ఇచ్చింది అందులో ఏమైనా ఒక్క రూపాయి డివియేషన్ ఇచ్చిందా ఇవి మాట్లాడరు కాగా ఆడిట్ రిపోర్ట్లో లెక్కర్ స్కామ్ లెక్కర్లో ఇంత డివియేషన్ జరిగింది ఏ రోజు ఇవ్వలేదు అలాగే లెక్క బెవరేజ్ కార్పొరేషన్ ఆఫ్ దీని నుంచి మనకి దాని మీద ఇరవై వేల కోట్లు అప్పు పణంగా పెట్టి తెస్తూ రెండు విడతల్లో నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు మనం కార్పొరేషన్ మీద తీసుకొచ్చిన డబ్బులకు కూడా పర్ఫెక్ట్ ఆకర్ డబ్బులు వెనక్కి కట్టాం కాబట్టి దాని మీద మిగిలిన డబ్బులు అవసరం లేకుండా నియంత్రించుకోగలిగాం ఇది ఎందుకు గమనించరు మీరు చచ్చి చచ్చా ఈడే తపేలా ఛానల్లో చెప్పాడు అలా రోడ్డు ఎల్లై గడక ఉత్తరం రాశాడు మీ అనే గారు ప్రతిస్పందించారు కాబట్టి కేసు వేడిసారు కాబట్టి దొరికినో అని దొరికినట్టు అలా జీ లోకేష్ గారు అలా చెప్పారు నా నీకు ఎన్ని ఉన్నాయి కేసులు నాలుగే నాకు ఇరవై ఉన్నాయి నీకు కేసులు ఎక్కువ ఉంటాయి నామినేటెడ్ పదవులు ఇస్తాం చాలా మీరు మీరు ఎర్రకోట నేను ఆరెంజ్ కోట్ వేసుకొచ్చినంత మాత్రమేనా ఎర్ర నేను కమ్యూనిస్ట్ అంటే ఎలా ఒప్పుకోరు అలా కమ్యూనిస్ట్ భావాలను ఈ లోపట లోపల ఉండాలి అందుకే నేను ఎర్రసెట్ వేసుకున్నాను కాబట్టి కమ్యూనిస్ట్ అనుకుంటే ఎంత భ్రమ ఉంటుందో లాంటి సమానుడైన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం బద్దంగా అలా ప్రమాణ స్వీకారం చేసి ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంటే దానికి ఏమైనా వెల్డిట్ ఉంటుందా రెడ్ బుక్ రాజ్యాంగం కాదు రెడ్ బుక్ అన్నారు కదా సార్ రాసుకోవడం వేరు ఆ రాజ్యాంగం నడిపించడం మరి రాజారెడ్డి రాజ్యాంగం ఉన్నారు రాజారెడ్డి ఏమన్నా అంబేద్కర్ గారు పెద్ద అన్నయ్య తమ్ముడా లేకపోతే రాజ్యాంగ నిర్మాతలు ఒకడా సో ఏ ప్రభుత్వం అంటే ఆ రాజ్యాంగం వీళ్ళు కాలం కేవలం అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నిజం అనుకుంటే ఇప్పుడు ఎరడు బుక్ రాజ్యాంగం కూడా కరెక్టే అంతే అంటే రెండు కాదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం బొద్దులేని మీరే ప్రమాణ స్వీకారాలు చేసి ఇది కుమల రాజ్యాంగాలు ఎక్కడ నుంచి తెచ్చి పెడుతున్నారు మన ఎత్తికి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్